పండుగకు దాదాపు రెండు వేల ఎనిమిది వందల విగ్రహాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క విగ్రహంని కూడా మనము జియో ట్యాగ్ చేయడం జరిగింది. అండ్ అక్కడ ఈ ఉత్సవ కమిటీ వాళ్ళకి ఎక్కడైతే విగ్రహాలు పెడుతున్నారో ఆ ప్లేసెస్లో అంతా కూడా వాళ్ళు మెయిన్గా పెద్ద విగ్రహాలు అన్ని చోట్ల కూడా కెమెరాస్ పెట్టాలని చెప్పి వాళ్ళకు నిర్దేశించడం జరిగింది. సో ఇదే కాకుండా గత మనకు తొమ్మిది రోజులుగా ఎక్కడ కూడా ఎక్కువ సౌండ్ వాల్యూమ్స్ ఎక్కువగా లేకుండా ప్రజలను డిస్టర్బ్ కాకుండా నైట్ టెన్ ఓ క్లాక్ లోపలే ఇవేమన్నా భక్తి పాటలు ఉన్నా కూడా క్లోజ్ చేయాలని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సోఫార్ గత తొమ్మిది రోజుల నుంచి మనకు ఈ నిమజ్జనం కానీ పండుగ రోజు కానీ అంతా చాలా ప్రశాంతంగా గడిచిపోయింది. మనకు తాండూరులో ఐదవ రోజు నిమజ్జనం ఉంటుంది. ఆ రోజు కూడా ప్రశాంతంగా పోయిన ఆదివారం కూడా మంచిగా ఒక రెండు వందల యాభై విగ్రహాలు మనకు కోకట్ వాగు ఆ ప్రాంతంలో నిమజ్జనం చేయడం జరిగింది. ఈ రోజు మనకు తొమ్మిదో రోజు వికారాబాద్ పట్టణము ప్లస్ పరిగి పట్టణము ప్లస్ ఇంకా మనకు కొడంగల్ అండ్ మిగిలిన తాండూర్ గ్రామీణ ప్రాంతాల్లో అంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున మనకు నిమజ్జనం ఉంది. ఈ నిమజ్జనంలో దాదాపు ఈ రోజు మనకు ఎనిమిది వందల యాభై విగ్రహాలు వివిధ ప్రాంతాల నుంచి, వివిధ గ్రామాల నుంచి, టౌన్స్ నుంచి కూడా మనకు నిమజ్జనానికి వెళ్తుంది. వికారాబాద్ టౌన్కి వచ్చేప్పటికి మనకు ఎబ్బనూరు, కొంపల్లి చెరువులు అండ్ శివారెడ్డిపేట చెరువుల్లో నిమజ్జనం ఉంటుంది. అండ్ పరిగి వచ్చేప్పటికి లక్నాపూర్ చెరువులో నిమజ్జనం ఉంటుంది. అన్ని చోట్ల కూడా మా సిబ్బంది మొత్తం కూడా మనకు ఒక పదకొండు వందల మంది ఈరోజు సిబ్బంది మనకి ఏదైతే హైదరాబాద్ బందోబస్తుకు పోగా మిగిలిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క విగ్రహం దగ్గర పెద్దవాళ్ళ దగ్గర మనం ఒక్కొక్క పోలీస్ ఆఫీసర్ ఉండేట్టు వాటిని చెరువు వరకు తీసుకెళ్లి నిమజ్జనం అయ్యేంత వరకు కూడా ఆ విగ్రహం బట్టి ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటాడు. సో ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఈ నిమజ్జనం అనేది అర్లీగా స్టార్ట్ చేయండి. సో that పిల్లలు, పెద్దలు, వృద్ధులు, మహిళలు అందరూ కూడా ఈ నిమజ్జనంలో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి లేట్ అయిందంటే వాళ్ళకు కూడా కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాబట్టి అదొకటి. ప్లస్ ఎవరు కూడా డీజేలు నిషేధమైన ఫస్ట్ నుంచి కూడా చెప్పాము. ఇన్ని రోజులు తొమ్మిది రోజులు కూడా ఎవరు పెట్టలేదు. బట్ ఈ రోజు కూడా ఎవరు కూడా దాన్ని వైలేట్ చేయొద్దు. అటువంటి వైలేట్ చేసి ఏదన్నా గొడవకి ఎక్కడన్నా పోయినంటే తప్పకుండా మేము చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరు కూడా అటువంటి పరిస్థితి తీసుకురాకుండా ఈ గణేష్ పండుగ అందరం కూడా ఒక మంచి ఆనందంతో జరుపుకొని ఈరోజు నిమజ్జనం చేయాలని చెప్పేసి వికారాబాద్ ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరికి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా డైల్ హండ్రెడ్ డైల్ చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇమీడియట్గా మీకు ఏ సమస్య ఉన్నా కూడా పోలీసు వారు అక్కడికి వస్తారు. దయచేసి అర్లీగా ఒక మధ్యాహ్నం తర్వాత రెండు మూడు నాలుగు లోపల మనము ఈ నిమజ్జనము స్టార్ట్ చేసినట్లయితే నైట్ మనం లెవెన్ ట్వెల్వ్ లోపల దీన్ని కంప్లీట్ చేసేదానికి ఉంటుంది. ఇది అందరికీ కూడా మంచిగా ఉంటుందని చెప్పేసి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.